ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితాన్ని గమనిస్తే ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని వారు సెటిల్ చేయబోతున్నారు. వారెవరో తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు, ఏ వ్యక్తి మూలంగా మీ యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కుంభరాశి వారు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. అలాగే ఎప్పుడైనా సరే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆవేశం కూడా అధికంగా ఉంటుంది. ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో జీవితంలో చాలా రకాల ఇబ్బందులను వీరికి తెచ్చిపెడుతూ ఉంటాయి. అయితే కుంభరాశి వారు ఈ లక్షణాలను కనుక నియంత్రించుకున్నట్లయితే జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫలితాలనైతే చూస్తారు. అంటే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోవటం, అలాగే ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవటం ఇది మీకు శుభదాయకమైన ఫలితాలను ఇవ్వదు. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు దీన్ని గమనించాల్సి ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో అలాగే కుంభరాశి వారు తమ యొక్క బాధ్యతల గురించి కావచ్చు, లేకపోతే కనుక తమ బాధ గురించి కావచ్చు, ఇతరులకు చెప్పాలని వారి యొక్క సానుభూతి పొందుకోవాలని ఎప్పుడూ కూడా కోరుకోరు. ఎప్పుడూ కూడా ఏ విషయమైనా సరే మనసులోనే దాచుకుంటారు. ఎటువంటి సమస్యలు, ఎటువంటి బాధలున్నా సరే మనసులోనే దాచుకుంటారు. పైకి మాత్రం చాలా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ కనిపిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే అది అభిమానమని చెప్పవచ్చు, లేదా ప్రేమ అని కూడా చెప్పవచ్చండి. అంటే అవివాహితులకి ప్రేమ అని చెప్పవచ్చు, లేకపోతే కొంతమంది వ్యక్తుల విషయంలో అది అభిమానం కూడా అయి ఉండొచ్చు. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, ఒక వ్యక్తిపై ఎందుకు అంత అభిమానాన్ని మనం పెంచుకుంటామో మనకి అర్థం కాదు. లేకపోతే మనపై వేరొక వ్యక్తి అభిమానాన్ని పెంచుకోవటం అంటే అంతులేని అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్లో కూడా ఉన్నారు. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని చాలా అభిమానిస్తున్నారు. కొంతమంది విషయంలో అది ప్రేమ కూడా అయి ఉండొచ్చు. అంటే కుంభరాశి వారిని ముఖ్యంగా అవివాహితుల విషయంలో ప్రేమ కూడా అయి ఉండొచ్చు. మిమ్మల్ని తన యొక్క జీవిత భాగస్వామిగా చేసుకోవాలని, మీ యొక్క ప్రేమను పొందుకోవాలని కూడా వారు ఆరాటపడుతున్నారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు సక్సెస్ కోసం పరుగులు పెడుతున్నట్లయితే తన మూలంగానే మీకు సక్సెస్ దొరకబోతుందని చెప్పుకోవాలి. అంటే లైఫ్ సెటిల్ అయ్యే ఒక మంచి అవకాశాన్ని తన మూలంగా మీరు పొందుకుంటారు. ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు, కానీ దీన్ని మీరు కనుక్కోలేకపోతున్నారు, గమనించలేకపోతున్నారు. వారితో తిరుగుతున్నారు, వారితో సన్నిహితంగా ఉంటున్నారు, కానీ ఆ వ్యక్తికి మీపైన ఎంత అభిమానం ఉందో, ఎంత ప్రేమ ఉందో మీరు గుర్తించలేకపోతున్నారు. అటువంటి వ్యక్తి మీరు పనిచేసే చోట కానీ, మిరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, మీ బంధువుల్లో కానీ, మీ యొక్క సన్నిహితుల్లో కానీ ఉండి ఉన్నారు. అయితే మీరు గమనించి వారితో మీ యొక్క బంధాన్ని బలపరుచుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే మీ పరిస్థితులను బట్టి వారితో మీరు ఏ రకమైన బంధాన్ని, అంటే స్నేహ బంధమా లేకపోతే ప్రేమ బంధమా, ఏ బంధాన్నైనా సరే మీరు బలపరుచుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మన మంచిని కోరుకునే వ్యక్తులు మన యొక్క లైఫ్లో ఉంటారో వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దూరం చేసుకోకూడదు. అంటే కొంతమంది మన చెడును కోరుకునే వ్యక్తులను మనం దగ్గరికి తీసుకుని మంచిని కోరుకునే వ్యక్తులను మనం దూరం పెడుతూ ఉంటాం. అటువంటి తప్పు పొరపాటున కూడా చేయకండి. మీ మంచిని కోరుకునే వ్యక్తి మీ శ్రేయోభిలాషి, మీరు ఎదుగుతుంటే చూసి సంతోషపడే వ్యక్తి మీ యొక్క లైఫ్లోనే, మీ యొక్క జీవితంలోనే ఉన్నారు. దాన్ని మీరు గమనించి వారితో బంధాన్ని నిలుపుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే జీవితంలో ఇంకా ఎంతో ఆనందకరమైన రోజులను మీరు గడపగలుగుతారు. ఎప్పుడైతే మనల్ని అభిమానించే, మనల్ని ప్రేమించే, మనల్ని ఇష్టపడే వ్యక్తులతో మనం కలిసి ఉంటామో మన జీవితం చాలా సంతోషంగా సాగిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని కుంభరాశి వ్యక్తులు ఖచ్చితంగా గమనించాలి. ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా సరే మీ కుటుంబ సభ్యులతో అలాగే శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు మేలుదాయకమైన ఫలితాలను అందిస్తుంది. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. పొరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడండి. అయితే ఆ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో ఇదివరకు కూడా అనేక సందర్భాల్లో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు మీరు అందుకున్నారు. కానీ మీరు ఈ విషయాన్ని గమనించలేకపోతున్నారు. అంటే తను మిమ్మల్ని ఎందుకు ఇష్టపడుతున్నారు, అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, తను మిమ్మల్ని ఎందుకు ఇష్టపడుతున్నారు, ఎందుకు అభిమానిస్తున్నారు అనే విషయాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. ఇకనైనా సరే కనువిప్పు కలిగి మీరు ఆ బంధాన్ని నిలుపుకోవటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ యొక్క లైఫ్లో కీడును కోరుకునే వ్యక్తులు కూడా ఉన్నారు. అటువంటి వ్యక్తులను మీరు నిరభ్యంతరంగా దూరం పెట్టాలి. అంటే ఎప్పుడైతే మన మంచిని కోరుకునే వ్యక్తులను మన యొక్క జీవితంలో ఉంచుకుని మన చెడును కోరుకునే వ్యక్తులను మన యొక్క జీవితంలో నుండి బయటికి పంపిస్తామో అప్పుడు మన జీవితం చాలా సంతోషంగా సాగిపోతుంది. కాబట్టి కుంభరాశి వారు దీన్ని గమనించాలి. మీ యొక్క లైఫ్ సెటిల్ కావటానికి తను మంచి సలహాలు అందించటం కానీ, మంచి గైడెన్స్ ని అందించటం కానీ, లేకపోతే మంచి అవకాశాలను మీకోసం తను ఏర్పరచడం కానీ, ఇటువంటి ఎన్నో రకాల అద్భుతాలు తన మూలంగా మీకు జరగబోతున్నాయి. మీ లైఫ్ సెటిల్ చేయటానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. వారెవరో గమనించి వారితో మీ యొక్క బంధాన్ని నిలుపుకోండి. ఇక మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా ఉన్నాయి.
గత కొంతకాలంగా మీరు ఒక పెద్ద సమస్యలో చిక్కుకొని ఆ సమస్యకు పరిష్కారం దొరకక మీరు చాలా మదన పడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఆ సమస్యకి పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే కుంభరాశి వారు ఏదైనా నూతన పని మొదలు పెట్టాలి అనుకుంటే కనుక దాన్ని మొదలు పెట్టడంలో మీకు జాప్యం జరుగుతుందని చాలా కాలంగా దాన్ని వాయిదా వేస్తూ వస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో ఆ పనిని మొదలు పెట్టగలుగుతారు. అలాగే పూర్తి కూడా చేయగలుగుతారు. దానికి మీకు మీ యొక్క స్నేహితుల నుండి కానీ లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తుల నుండి కానీ మీకు సపోర్ట్ అనేది కూడా లభిస్తుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారు అతి త్వరలో గుడ్ న్యూస్ ని కూడా వినబోతున్నారు. కానీ ఒక అంశంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు వస్తాయి. అంటే కొంతమంది పై అధికారులకు లోబడి ఉండని తత్వాన్ని కలిగి ఉంటారు. ఆ విధంగా మీరు పై అధికారులకు లోబడి ఉండకుండా ఉంటే మీకు వచ్చిన అవకాశం చేజారిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక దేశీయ గోమాతను దానం చేయండి. కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. చాలా మంది చాలా సందర్భాల్లో కష్టాలు వచ్చినప్పుడు శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ముఖ్యంగా కుంభరాశికి అధిపతి శని భగవానుడు. నిత్యం శనిని ఆరాధించాలి. శని భగవానుడికి తైలాభిషేకం చేయించండి. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే శని స్తోత్రం పారాయణ చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. అయితే కుంభరాశి వారు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ఆరాధించడం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. ఆర్థికంగా కూడా పురోగతి సాధించగలుగుతారు. అలాగే మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.